హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మనం కొద్ది రోజులుగా చూస్తున్నాం, కర్ణాటక ధర్మస్థలంలో పరిస్థితులు చేజారిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన సిట్టు వాళ్ళని కాంటాక్ట్ చేయడం, అక్కడ ప్రభుత్వం పాతిపెట్టినటువంటి ఆ డెడ్ బాడీస్ ఏవి ఉన్నాయో అవి తవ్వి బయటికి తీయడానికి పర్మిషన్ ఇచ్చింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆ డెడ్ బాడీస్ అన్నీ తవ్వి తీసే పనిలో ఉన్నారు. కాకపోతే అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ ఎప్పటికప్పుడు కవరేజ్ ఇస్తున్నటువంటి యూట్యూబర్లు కానీ మీడియా ఛానల్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడికి తెగబడ్డారు. ఎవరంటే ఆ ఆలయ ధర్మకర్తలు ఉన్నారు కదా, వాళ్ళ అనుచరులు అని చెప్పుకోవచ్చు. నిజమే కదా, వాళ్ళ అనుచరులు అని ఎందుకంటున్నానంటే నిజంగా ఆ ఆలయ ధర్మకర్తలు ఏ తప్పు చేయకపోతే ఆ చేసుకోండి సార్ ఇన్వెస్టిగేషన్, తవ్వుకోండి సార్ డెడ్ బాడీస్, మాకేం సంబంధం అని అంటారు కదా. లేదా ఒకవేళ ఆ ఆలయ ధర్మకర్తల అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆ చేయండి సార్, మా అయ్యగారు ఏం తప్పు చేయలేదు, మా వానరు అలాంటోడు కాదు అని చెప్పి ఆ అభిమానులు కూడా అనాలి కదా. మరి అలా కాకుండా మీడియా కవరేజ్ చేస్తుంటేనో పోలీసు వాళ్ళ మీదో లేదా చూడడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్టు? మీరెందుకు భయపడుతున్నారు? మీరు భయపడి మీ అనుచరులను పంపించారా? లేదంటే మీ అనుచరులు మీ కింద చేసినటువంటి అరాచకాలు వాళ్ళకు కూడా తెలిసి వాళ్ళు ఇరుక్కుంటామని భయపడుతున్నారా? ఒక ఐదారుగురు గుంపులుగా చేరి మీడియా మీద దాడి చేయడం ఏంటి? ఇలాంటి పరిస్థితి మనం ఎక్కడైనా చూసామా? అసలే భారతదేశంలో హిందూ ఆలయంలో ఇంత దరిద్రం జరగడం ఏంట్రా నాయనా అని చెప్పి నేషనల్ మీడియాలు కూడా కోడైపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్ అయింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీడియా మీద మీరు దాడి చేస్తున్నారంటే మీరు నిజంగానే చేశారని అనుకోవాలా? బూతులు తిడుతూ మీడియా కవరేజ్ ఇస్తున్న వాళ్ళందరి మీద దాడి చేయాల్సిన అవసరమే ఉంది మీకు? మీడియా అన్న తర్వాత తప్ప ఒప్ప అనేది మీడియాకు అవసరం లేదు. ముందైతే కవరేజ్ చేసి చూపించడమే మా బాధ్యత, దానికోసమే చూపిస్తారు. మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నారు? అంటే అక్కడ అంతమంది చనిపోవడానికి కారణం మీ ఆలయ ధర్మకర్తలేనా? అదేనా మీ భయం? ఆ విషయం కూడా మీకు తెలుసా? మీకు తెలిసే భయపడుతున్నారా అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ నా ఒపీనియన్ కూడా అదే. మరి మీ తప్పు లేకపోతే భయపడరు కదా. ఇప్పుడు అక్కడ అంతమంది చనిపోయారు అని చెప్పి ఆ అజ్ఞాత వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడానికే 10 ఏళ్ళు పట్టింది. 2014లో పరారైపోయిన అతను 2025లో అజ్ఞాతం నుంచి బయటకు వచ్చాడు. వచ్చి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి కోర్టుని, sit అధికారుల్ని, ఇంటెలిజెన్స్ ఆఫీసర్లని కలవడం అంటే మామూలు విషయం. ఇప్పుడు ఎవరైతే ఈ గుంపులు గుంపులుగా దాడి చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కూడా గతంలో అతని మీద అతను చంపేస్తానని బెదిరించారేమో అనిపిస్తుంది ఒక్కోసారి పరిస్థితులు చూస్తుంటే. వాస్తవానికి ఆ వ్యక్తిని మీరు బెదిరించారు కాబట్టే మీరు, మీ టీము, మీకు సంబంధించిన వ్యక్తులు, మీ గ్రూప్ సభ్యులు లేదా మీ ఆలయ ధర్మకర్తకు సంబంధించినటువంటి వ్యక్తులు అతన్ని బెదిరించి చంపేస్తా అన్నారని చెప్పి కూడా అతను చెప్పాడు. దీన్ని బట్టి, అతను చెప్పిన విషయాన్ని బట్టి, ఇప్పుడు మీరు చేస్తున్న దాడిని బట్టి చూస్తుంటే అర్థం అవుతుంది ఏంటంటే దీని వెనక ఇంకా పెద్ద స్టోరీ ఉంది. ఇంకెంతమందిని చంపేసి బాతి పెట్టారో అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. నిజంగా మీరు అంతమందిని చంపి బాతి పెట్టనోళ్ళు అయితే మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఇప్పుడు ఆ మంజునాథ స్వామి గుడి యొక్క ప్రతిష్ట పేరు దెబ్బతింటుందని మీరు అంటున్నారు. దేవుడు ప్రతిష్ట పేరు దెబ్బతింటం ఏంటండి? దేవుడు చేయలేదుగా, మీరు కదా అరాచకాలు చేసింది. దేవుడి గుడిని అడ్డం పెట్టుకున్న అరాచకాలు చేసింది మీరు కదా. దేవుడి యొక్క ప్రతిష్ట ఎట్ట దెబ్బతినిద్దండి? అసలు దేవుడు మనుషుల రూపంలో మీరు చేసిన అరాచకాలను బయటకు తీస్తున్నాడేమో, అదెందుకు మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? అయినా మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? చేసింది మీరే కదా. కలియుగ రాక్షసులు మీరు. అందుకే దేవుడు కొంతమంది తన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు చేసిన అరాచకాలను బయటికి వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారేమో. మీరు ఇప్పుడు దేవుడు ప్రతిష్ట దెబ్బతింటుందని ఫైట్ చేయట్లే, మీరు ఆ అరాచకాలు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. ఆ దేవుడు కూడా క్షమించడు మిమ్మల్ని. నిజంగా మీ వెనకున్న పెద్ద వ్యక్తులు, ఆ పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పు చేశారని మీకు తెలిస్తే పలానోళ్ళు తప్పు చేశారని చెప్పే ప్రయత్నం చేయండి. లేదు మీకు కూడా తెలిస్తే మీరు కూడా అందులో పాలు పంచుకొని భాగస్వాములు అయి ఉంటే ఆ అజ్ఞాత వ్యక్తిలాగా నేను చేసిన పాపాలు నన్ను వెంటాడుతున్నాయి, అందుకనే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను అని చెప్పి మీరు కూడా సరెండర్ అయిపోండి. ఇంకా కొమ్ము కాసి ఇంకా దుర్మార్గులను రక్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఎన్ని అరాచకాలు జరిగి ఎంతమంది చనిపోయి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు? దేవుడిచ్చిన ప్రాణాన్ని తీయడానికి మీరెవరు? ఇన్నాళ్ళు నోరు లేని దేవుడు సైలెంట్గా ఉన్నాడు. ఆ వ్యక్తి రూపంలో బయటకు వచ్చి తన గొంతు వినిపించాడేమో అనిపిస్తుంది జనాలకి. అంతటి పవిత్ర ఆలయంలో అలాంటి దుర్మార్గాలు దారుణాలు చేసి మీరు ఇంకా ప్రశాంతంగా తిరుగుతూ ఉన్నారు. పైగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి డెడ్ బాడీస్ని బయటకు తీస్తుంటే తీయొద్దని చెప్పి దాడులు చేస్తూ ఉన్నారు. మీడియా కవరేజ్ చేస్తుంటే మీడియా మీద దాడి చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్టు? లేదంటే ఆలయ ధర్మకర్తే కొంతమంది రౌడీలను పెట్టి చేపించాడా అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. జరుగుతున్నటువంటి కార్యం ఏదుందో దాన్ని జరగనియండి. మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? మీరెందుకు ముందే దొరికిపోతున్నారు? మీరే తప్పు చేయకపోతే భయపడరు కదా. అయితే నా ఒపీనియన్ అయితే ఈ ఆలయ ధర్మకర్త ఆయనకు సంబంధించిన వ్యక్తుల్ని కొంతమందిని మీడియా మీద వదిలేరేమో అనిపిస్తుంది. అక్కడ జరుగుతున్న విషయాలు ప్రపంచానికి తెలియజేస్తుంది మీడియా అని. మీడియా ఎప్పుడూ కూడా మంజునాథ స్వామి ఆలయాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేయాల. ఆ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తం ఈ మర్డర్స్ వెనక ఉందేమో అని చెప్పి చెబుతూ ఉన్నారు తప్ప మంజునాథ స్వామి ఆలయం మంచిది కాదు, హిందువులు మంచోళ్ళు కాదని ఎవరు ఎక్కడా చెప్పలేదే. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ కవరేజ్ చేస్తున్న మీడియా మీద తిరగబడడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే అది మంచి పద్ధతి కాదనిపించింది. నేనైతే ఓపెన్గా వాళ్లే తప్పు చేశారు, అందుకే మీడియా మీద దాడి చేపిస్తున్నారు అని అనుకుంటున్నాను. మరి దీని మీద కూడా మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.